ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. భద్రాచలం వెళ్ళే స్వామివారి భక్తులు ఎవరైతే ఉంటారో మీరు ముందుగానే ఆన్లైన్లో అకామిడేషన్ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అది కూడా దేవస్థానానికి సంబంధించినటువంటి రూమ్స్ అయితే మనకి అందుబాటులో ఉంటాయి. మీరు నేరుగా భద్రాచలం వెళ్ళిన తర్వాత అక్కడ కూడా మనం ఆఫ్లైన్లో అకామిడేషన్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్దిగా ముందుగా మనం ఆన్లైన్లో బుక్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మన యాత్ర అన్నది చాలా ప్రశాంతంగా విజయవంతంగా సాగడానికి అవకాశం ఉంటుంది. భద్రాచలంలో కూడా మనకి ప్రైవేట్ రూమ్స్ అయితే అందుబాటులో ఉంటాయండి. కాకపోతే వాళ్ళు ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. మనకి దేవస్థానం రూమ్స్ అయితే చాలా తక్కువ రేట్లో చాలా అందంగా చాలా నీట్గా ఉంటాయండి రూమ్స్. మీకు అవన్నీ కూడా నేను చూపిస్తాను ఇప్పుడు. అదేవిధంగా ఆన్లైన్లో అకామిడేషన్ అన్నది ఏ విధంగా బుక్ చేసుకోవాలన్నది చాలా క్లియర్గా స్టెప్ బై స్టెప్ నేను చూపిస్తాను. ఈ వీడియో చూస్తూ మీరు అకామిడేషన్ అయితే బుక్ చేసుకోండి. మీకు చాలా క్లియర్గా చాలా డీటెయిల్గా స్టెప్ బై స్టెప్ నేను మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను, రండి. ముందుగా మీరు భద్రాచలం తెలంగాణ రాష్ట్రంలో ఉందండి. ముందుగా మీరు గూగుల్లో మీకు తెలిస్తే వెబ్సైట్ నేము ఇక్కడ టైప్ చేయండి. మీకు వెబ్సైట్ నేమ్ కనుక ఐడియా లేకపోతే భద్రాచలం రూమ్స్ అని గూగుల్లో సెర్చ్ చేయండి, చూపిస్తాను రండి. మీకు నేనైతే ఇక్కడ చూపిస్తానండి. గూగుల్లో భద్రాచలం టెంపుల్ అని ఉంది, లేదా భద్రాచలం రూమ్స్ అని ఉంది కదండి. ఇక్కడ కింద నేను మీకు చూపిస్తాను భద్రాచలం రూమ్ బుకింగ్. ఇక్కడ భద్రాచలం రూమ్ బుకింగ్ అని నేను గూగుల్లో అయితే నేను సెర్చ్ చేయడం జరిగింది. కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత మనకి దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ వెబ్సైట్ అయితే మనకు ఉందండి. ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం. ఇక్కడ వెబ్సైట్ వచ్చేసి bhadradritemple.telangana.gov.in అండి. ఇక్కడ మీరు క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి దేవస్థానానికి సంబంధించిన అఫిషియల్ హోమ్ పేజ్లోకి అయితే మనం వెళ్ళడం జరుగుతుంది. మనకి కనిపించేది ఇక్కడ అఫిషియల్ హోమ్ పేజ్ అండి. ఇక్కడ నేమ్ కూడా చూడొచ్చు, శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానం, భద్రాచలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఇక్కడ మనకి స్వామివారి యొక్క ఆలయంలో జరుగుతున్నటువంటి స్వామివారికి దర్శనం సంబంధించినటువంటి టికెట్లు కానీ, సేవకు సంబంధించినటువంటి టికెట్లు కానీ, ఆతిథ్య సేవలు కానీ, అదేవిధంగా అకామిడేషన్ కూడా మీరు ఈ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ మనకి ఇక్కడ మెనూ బార్ ఉంది కదా, ఇక్కడ మెనూ బార్లో మనకి ఇక్కడ హోమ్ అని ఉంది, తర్వాత అబౌట్ అని ఉంది, సేవ్ అండ్ టైమింగ్ అని ఉంది, దాని తర్వాత ఆన్లైన్ బుకింగ్. ఇక్కడ చూడండి, మనకి స్వామివారికి సుప్రభాత సేవ టికెట్లు కానీ, అదేవిధంగా అభిషేకం టికెట్లు కానీ, కళ్యాణ టికెట్లు కానీ మనకి ఇవన్నీ కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి ఇక్కడ చూడండి అకామిడేషన్ అని ఉంది కదా, అకామిడేషన్ మనకి రూమ్స్ అని ఉంది, గెస్ట్ హౌస్ అంటే కాటేజెస్ అని ఉంది, ఇక్కడ అంటే డార్మెటరీ హాల్స్ అని ఉంది, గెస్ట్ హౌస్ ఇది కూడా, ఇక్కడ ఫంక్షన్ హాల్ అని ఉంది, ఇక్కడ క్యాన్సిల్ టికెట్ అని ఉంది. మనకి ఇక్కడ చూద్దామండి, రూమ్స్ అని ఉంది కదా, రూమ్స్ మీద మీరు క్లిక్ చేయండి.
చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి రూమ్ టైప్, ఇక్కడ సెలెక్ట్ దగ్గర క్లిక్ చేస్తే మనకి ఏసీ, నాన్ ఏసీ, అదేవిధంగా డబుల్ రూమ్ నాన్ ఏసీ అని ఉంది, అదేవిధంగా డబుల్ రూమ్ ఏసీ అని ఉంది. మీకు స్టార్టింగ్ అయితే ఇక్కడ ఏసీ ఉంది కాబట్టి ఏసీ అన్నది నేను రూమ్ అన్నది ఏ విధంగా బుక్ చేయాలని చూపిస్తానండి. మొత్తం అంతా కూడా ప్రాసెస్ అంతా కూడా ఒకే విధంగా ఉంటుందండి. ఇక్కడ ముందైతే నేను ఏసీ రూమ్ అయితే బుక్ చేస్తున్నాను. ఏసీ రూమ్ మీద మనం క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అకామిడేషన్ నేమ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, చేసిన తర్వాత ఇక్కడ చూడండి మనకి ఏసీ రూమ్లో ఎక్కడ ఉన్నాయి అన్నది ఇక్కడ చూపిస్తుంది. మనకి టెంపుల్కి సంబంధించినటువంటి ఇది అకామిడేషన్ ఇచ్చేటువంటి బిల్డింగ్లు అండి ఇవి. ఇక్కడ చూడండి స్టార్టింగ్ మనకి నేమ్ ఉంది కదా, సౌమిత్రి సదనం, తర్వాత శ్రీరామ నిలయం, తర్వాత మారుతి సదనం, తర్వాత జానకి సదనం అని ఉంది. మీరు ఈ నాలుగట్లో ఎక్కడ రూమ్ బుక్ చేసుకున్నా ఒకటేనండి. మనకి టెంపుల్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. సుమారుగా ఒక 100 మీటర్ల నుండి 200 మీటర్ల దూరంలో ఉంటుంది టెంపుల్కి. నేనైతే అంటే ఉదాహరణకి శ్రీరామ నిలయం దగ్గర రూమ్ అయితే బుక్ చేస్తున్నాను, ఏసీ రూము ఇక్కడ ఇచ్చాను. దాని తర్వాత ఫ్లోర్ అని ఉంది కదా, ఇక్కడ సెలెక్ట్ చేయండి. ఇక్కడ చూడండి సెలెక్ట్ దగ్గర గ్రౌండ్ ఫ్లోరు, అదేవిధంగా సెకండ్ ఫ్లోర్ అని ఉంది కదా, నేను గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఆప్షన్ అయితే ఇస్తున్నాను. మీరు ఏది ఇచ్చినా పర్వాలేదండి. ఇక్కడ చెక్ ఇన్ డేట్, అదేవిధంగా చెక్అవుట్ డేట్ ఉంది కదా. మనకు ఉదాహరణకి ఇవాళ డేట్ అయితే 2వ తారీఖు అండి. నాకు 3వ తారీఖు కావాలి, అంటే రేపటికి నాకు రూమ్ కావాలి. మనకి ఆన్లైన్లో అందుబాటులో ఉందో లేదన్నది చూద్దామండి. మనకు ఒక రోజు ముందుగానే మనకి ఆన్లైన్లో అయితే రూమ్ దొరుకుతుందండి, ఇబ్బంది ఏం లేదు. చూడండి ఇక్కడ 3వ తారీఖు అక్టోబర్ నెల అన్నది చెక్ ఇన్ దగ్గర డేట్ ఇచ్చాను. చెక్అవుట్ దగ్గర మనకి 4వ తారీఖున, అంటే నాకు ఒక రోజు సరిపోతుంది. అవైలబిలిటీ ఆఫ్ రూమ్స్ అని ఉంది కదా, 3 రూమ్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. మనకి రెంట్ పర్ రూము మనకి 1000 రూపాయలు అండి. ఏసీ రూమ్ మనకి 1000 రూపాయలు ఉంది. ఇక్కడ కొద్దిగా కిందకి రండి. వచ్చిన తర్వాత రూమ్ అంటే మనకు ఒకటే కదా కావాలి, ఒకటని పెట్టు. మీకు ఏమన్నా 2-3 కావాలన్నా కూడా ఇక్కడ ఆప్షన్ పెట్టుకోవచ్చు. మనకు ఒకటే కావాలి కాబట్టి నేను ఒకటని ఇచ్చాను. తర్వాత ఇక్కడ నెంబర్ ఆఫ్ పర్సన్స్ మాట ఇది మనం మ్యాక్సిమం 2 నెంబర్స్, అదేవిధంగా చిల్డ్రన్స్ ఎవరైనా ఉన్నా కూడా 0 1 2 అని ఇచ్చారు. మీకు ఏమైనా చిల్డ్రన్స్ ఉంటే ఇవ్వండి, లేకపోయినా కూడా మీరు 0 పెట్టినా సరిపోతుంది. ఇక్కడ సెర్చ్ చేయండి. చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ చూడండి, ఇక్కడ బిల్డింగ్ నేమ్ ఉంది కదా, ఇక్కడ బిల్డింగ్ శ్రీరామ నిలయం. ఇక్కడ చూడండి నోటు దగ్గర చూడండి, ఇక్కడ మనకి రూమ్ అన్నది 23 గంటలకి ఇస్తారండి. అది కూడా చెక్ ఇన్ టైం వచ్చేసి మనకి ఎర్లీ మార్నింగ్ 6 AMకి మన రూమ్లోకి చెక్ ఇన్ అవడానికి అవకాశం ఉంటుంది. చెక్అవుట్ టైం మనకి తర్వాత రోజు ఉదయం 5 గంటలకి చెక్అవుట్ చేయాలండి. చూసారు కదా ఇక్కడ.
అదేవిధంగా ఇక్కడ చూడండి, చెక్ ఇన్ డేటు, మనం ఏ రోజునైతే రూమ్ బుక్ చేసుకున్నామో దాని డేట్ అండి ఇది. చెక్అవుట్ డేటు, నేను తర్వాత రోజు 4వ తారీఖున రూమ్ అన్నది ఖాళీ చేస్తాను కాబట్టి checkout date. Total day of booking ఒకటే కాబట్టి ఒకటి అండి. ఇక్కడ రూమ్ రెంట్ ఇక్కడ 1000 రూపాయలు అండి. మనకి రూమ్ అన్నది ఒకటే కదా బుక్ చేసుకున్నాం, ఒకటి. తర్వాత అమౌంట్ అన్నది 1000 రూపాయలు. ఇక్కడ జిఎస్టీ మనకి ఇచ్చారండి, 5% ఇచ్చారు, అంటే 50 రూపీస్ యాడ్ అయ్యింది. ఇక్కడ టోటల్గా 1050 రూపాయలు అన్నది మనం కట్టాలి. ఇక్కడ ప్రొసీజర్ ఉంది కదా, ఇక్కడ దీని మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత మనకి ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. ఒకసారి ఇవన్నీ చదువుకోండి. చదువుకున్న తర్వాత లాస్ట్ చేసి యాక్సెప్ట్ అని ఉంది కదా, దీని మీద టిక్ మార్క్ పెట్టండి కింద ఇక్కడండి. పెట్టిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ఉంది కదా, సబ్మిట్ మీద క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ డైవర్టీ డీటెయిల్స్ ఉంది కదా, అంటే మన డీటెయిల్స్, మనం ఆల్రెడీ బిల్డింగ్ నేము శ్రీరామ నిలయం, మనకి ఏసీ రూము టైపు రూమ్ అన్నది ఏసీ రూము, టోటల్ అమౌంట్ అన్నది 1000 రూపాయలు. మనకి details check in time, checkout time. తర్వాత ఇక్కడ నేము, నా నేమ్ అయితే ఇస్తున్నానండి, శ్రీనివాస్ అక్కిరెడ్డి. తర్వాత నా యొక్క మొబైల్ నెంబరు 9494904576. అదేవిధంగా ఇక్కడ ఐడి ప్రూఫ్ అన్నది చూడండి, ఇక్కడ సెలెక్ట్ ఐడి ప్రూఫ్ అని ఉంది కదా, Aadhaar card, PAN card, ration card, driving licence. మీరు ఈ నాలుగట్లో ఏది ఇచ్చినా పర్వాలేదు. మన సాధారణంగా ఆధార్ కార్డు అన్నది ఇప్పుడు ఎక్కువ క్యారీ చేస్తున్నాం కాబట్టి ఆధార్ కార్డు అన్నది ఇవ్వండి. తర్వాత ఇక్కడ మీరు ఏ ఐడి ప్రూఫ్ అయితే ఇచ్చారో సేమ్ అదే ఐడి ప్రూఫ్ యొక్క నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయండి. చేశారు కదా, ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, స్టార్ మార్క్ ఉందంటే ఖచ్చితంగా అది ఫిల్ చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఐడి ప్రూఫ్ను అప్లోడ్ చేయాలి. మనం ఇచ్చినటువంటి ఐడి ప్రూఫ్ ఆధార్ కార్డు కాబట్టి ఆధార్ కార్డు అనేది ఇక్కడ అప్లోడ్ చేయాలండి. అది కూడా మనకి 50 KB లోపు ఉండాలి. అది కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ నేను ఆధార్ కార్డు అయితే అప్లోడ్ చేస్తున్నాను. నేను ఆధార్ కార్డు అన్నది అప్లోడ్ చేశానండి. చేసిన తర్వాత ఇక్కడ నాకు టోటల్ అమౌంట్ అయితే ఇచ్చారు. తర్వాత మేక్ పేమెంట్ ఉంది కదా, ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత మేక్ పేమెంట్ దీని మీద క్లిక్ చేస్తే మనకి అమౌంట్ అయితే మనం ఆన్లైన్లో కట్టడానికి అవకాశం ఉంటుందండి. అంటే యూపీఐ ద్వారా కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, అదేవిధంగా అంటే క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు ద్వారా కూడా మనం కట్టడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ యూపీఐ ఉంది కదా, నేను యూపీఐ ద్వారా అంటే నేను ఫోన్పే ద్వారా అమౌంట్ అయితే కడతాను. ఇక్కడ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నానండి. నా ఫోన్పే నెంబరు 9494904576 @YBL.
కట్టిన తర్వాత మనకి పేమెంట్ అయితే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ఏసీ రూమ్ బుక్ చేసుకునేటువంటి ప్రాసెస్ అండి. మీకు అదేవిధంగా నార్మల్గా నాన్ ఏసీ రూమ్ కూడా రేట్ ఎంత ఉంటుంది, ఏ విధంగా బుక్ చేయాలన్నది చూపిస్తానండి. మనం బాగా బ్యాక్ వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి అకామిడేషన్ ఉంది కదా, అంటే మెనూ బార్లో అకామిడేషన్ ఉంది, ఇక్కడ రూమ్ అని ఉంది కదా. సేమ్ ప్రాసెస్ అండి, రెండు కూడా సేమ్ ప్రాసెస్ ఏముండదు. ఇక్కడ రూమ్ టైప్ దగ్గర నాన్ ఏసీ అంటే ఏసీ కింద నాన్ ఏసీ ఉంది చూసారా, ఇక్కడ క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇక్కడ అకామిడేషన్ నేమ్ అంటే శ్రీరామ సదనం, శ్రీరామ నిలయం, అదేవిధంగా సౌమిత్రి సదనం, మూడు ఉన్నాయండి. మూడు ప్లేస్లో మనకి అకామిడేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. మనం శ్రీరామ సదనం దగ్గర రూమ్ అయితే బుక్ చేద్దాం. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫ్లోర్ అని ఉంది కదా, గ్రౌండ్ ఫ్లోరు, అదేవిధంగా ఫస్ట్ ఫ్లోరు. మనం ఏది ఇచ్చినా పర్వాలేదండి, ఫస్ట్ ఫ్లోర్ ఇద్దాం. మీరు ఏ ఫ్లోర్ ఇచ్చినా కూడా సేమ్ అమౌంట్ అండి. అమౌంట్లో అయితే మనకి తగ్గడం అట ఏమి ఉండదు. ఇక్కడ చెక్ ఇన్ టైము సేమ్ 3వ తారీఖును వదిలేద్దామండి. 3వ తారీఖు అంటే రేపు, ఇవాళ 2వ తారీఖు. చెక్అవుట్ నాకు 4వ తారీఖున అయితే నేను చెక్అవుట్ చేస్తాను. ఇక్కడ చూడండి అవైలబిలిటీ ఆఫ్ రూమ్స్ అని ఉంది కదా, ఆ రూమ్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయండి. మనకి రెంట్ పర్ రూము అంటే 400 రూపాయలు, నాన్ ఏసీ అన్నది 400 రూపాయలు అండి. చూసారు కదా, ఇక్కడ నెంబర్ ఆఫ్ రూమ్స్ మీకు ఎన్ని కావాలంటే రూమ్స్ అనేది ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎంతమంది ఉంటారు అన్నది 2 నెంబర్స్, పిల్లలు ఎవరన్నా ఉంటే పిల్లలు యాడ్ చేస్తారు, లేకపోతే 0 పెట్టి వదిలేస్తారు. ఇక్కడ సెర్చ్ చేయండి. ఇక్కడ కూడా ఒకసారి నోట్ చూడండి, రూమ్ అన్నది మనకి 23 గంటలకి ఇస్తారు. అది కూడా ఉదయం 6 గంటల నుండి తర్వాత రోజున ఉదయం 5 గంటల వరకు కూడా మనకి రూమ్లో ఉండడానికి అవకాశం ఉంటుంది. అయిన తర్వాత అయితే మనం రూమ్లోంచి చెక్అవుట్ చేయాలి. ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన తర్వాత మనకి డీటెయిల్స్ అయితే ఓపెన్ అవుతాయండి. ఇదిగోండి బిల్డింగ్ ఇక్కడ ఉంది కదా, శ్రీరామ సదనం, చూసారు కదా. ఇక్కడ మనకి పార్కింగ్ కూడా ఉందండి. ఇక్కడ చెక్ ఇన్ డేట్ అంటే మనం బుక్ చేసుకున్నాం కదా ఆ డేట్ ఇది 3వ తారీఖున బుక్ చేసుకున్నాం. ఉదయం 6 గంటలకి నేను రూమ్లోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. చెక్అవుట్ నేను 4వ తారీఖున తర్వాత రోజు ఉదయం 5 గంటల లోపు నేను చెక్అవుట్ చేయాలండి. నాకు రూమ్ రెంట్ నాన్ ఏసీ 400, మనకి టోటల్ కూడా 400 అండి. ఇక్కడ జిఎస్టీ లేదు, నాన్ ఏసీకి అయితే జిఎస్టీ లేదండి. చూడండి ఇక్కడ 0. ఇక్కడ నెట్ టారిఫ్ వచ్చేసి 400, చూసారు కదా. అదేవిధంగా మనం అమౌంట్ కట్టడానికి ఇక్కడ ప్రొసీడ్ అని ఉంది కదా, ప్రొసీడ్ మీద మీరు క్లిక్ చేయండి.
చేసిన తర్వాత ఇక్కడ డీటెయిల్స్ అన్నీ కూడా ఒకసారి చదువుకోండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని ఇచ్చారు. ఒకసారి టర్మ్స్ అండ్ కండిషన్స్ అన్ని కూడా చదివిన తర్వాత మనం కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత యాక్సెప్ట్ అని ఉంది కదా, దాని మీద టిక్ మార్క్ పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ కొద్దిగా కిందకు వచ్చిన తర్వాత బ్యాక్, అదేవిధంగా సబ్మిట్ అని ఉంది కదా గ్రీన్ కలర్లో, దీన్ని ఓకే చేయండి. ఇక్కడ క్లిక్ చేస్తే మనకి రూము బుకింగ్ కావాల్సినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయండి. ఇక్కడ చూడండి డైవర్టీస్ డీటెయిల్స్ అంటే ఇక్కడ డైవర్టీ డీటెయిల్స్ అంటే మనీ అండి. బిల్డింగ్ నేము శ్రీరామ సదనం, ఇక్కడ room type non AC, room rent 400. ఇక్కడ 3వ తారీఖున 4వ తారీఖున రూమ్ ఖాళీ చేయడం. అదేవిధంగా name Akkireddy Srinivas, mobile number 94904576, Aadhaar card number, ఇక్కడ ID proof Aadhaar card, PAN card, ration card, driving licence. Aadhaar card అన్నది నేను ఐడి ప్రూఫ్ కింద ఇస్తున్నాను అండి. ఆధార్ కార్డు ఇక్కడ మనం ఐడి ప్రూఫ్ అన్నది 50 KB లోపు అప్లోడ్ చేయాలి. మనం ఆధార్ కార్డు ఇచ్చాం కాబట్టి ఆధార్ కార్డుని మనం అప్లోడ్ చేయాలండి. ఇక్కడ ఆధార్ కార్డు అన్నది నేను అప్లోడ్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ ఒకసారి అమౌంట్ కట్టడానికి మీకే పేమెంట్ ఉంది కదా, ఇక్కడ రెడ్ కలర్లో ఉంది చూడండి మీకే పేమెంట్ అని, దాని మీద క్లిక్ చేయండి. చేస్తే మనం అమౌంట్ అయితే కట్టడానికి అవకాశం ఉంటుంది. సేమ్ అండి, మీరు ఏసీ బుక్ చేసుకున్నా, నాన్ ఏసీ బుక్ చేసుకున్నా, కాటేజ్ బుక్ చేసుకున్నా, అదేవిధంగా మీరు ఏంటంటే డార్మెటరీ బుక్ చేసుకున్నా, హాల్ బుక్ చేసుకున్నా సేమ్ ప్రాసెస్. మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా ఇవ్వడం, రూమ్లో ఎంతమంది ఉంటారో అంతమంది, మీకు ఏ రోజుకైతే రూమ్ కావాలో ఆ రోజుకి మీరు రూమ్ అన్నది check in time, checkout time కూడా రెండు ఇవ్వాలి. కాబట్టి ఎవరైతే భద్రాచలం వెళ్తున్నారో మీరు అందరూ కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఒకవేళ మీకు కనుక ప్లానింగ్ లేకుండా సడన్గా వెళ్ళినా కూడా మీకు ఒక రోజు ముందుగానే రూమ్ అన్నది మీకు ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది కాబట్టి బుక్ చేసుకోండి. లేదనుకుంటే మీరు నేరుగా అక్కడికి భద్రాచలం వెళ్ళిన తర్వాత సిఆర్ఓపి దగ్గర మీకు ఆఫ్లైన్లో అయితే అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది. మనకి బయట ప్రైవేట్ అకామిడేషన్ కూడా మీకు అందుబాటులో ఉంటుంది, కానీ రూమ్ సంబంధించిన బట్టి ఛార్జ్ అయితే కొంచెం ఎక్కువగా తీసుకోవడం జరుగుతుందండి. అంటే ఒక్కొక్కరు 800, 1000, 2000 కూడా తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే రూమ్స్ అయితే అంత నీట్గా కానీ మనకి అంత కంఫర్ట్గా కూడా ఉండలేదండి. మనకి దేవస్థానం సంస్థ బట్టి రూమ్స్ మనకి అందుబాటులో ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే భద్రాచలం వెళ్తున్నారో మీరు ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకి స్వామివారి యొక్క అన్ని దర్శన టికెట్లు కూడా లేదా అన్ని ఆర్జిత సేవలు కూడా మీరు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. టెంపుల్ ఓపెనింగ్ టైం వచ్చి తెల్లవారుజామున 4:30 అయితే టెంపుల్ అయితే ఓపెన్ అవుతుందండి. మనకి 5:30 వరకు కూడా టెంపుల్ ఓపెన్ ఉంటుంది ఎర్లీ మార్నింగ్. దాని తర్వాత మనకి ఉదయం 5:30 నుండి మనకి 7 గంటల వరకు కూడా టెంపుల్ అయితే క్లోజ్ చేస్తారండి, మనకి దర్శనాలు ఉండవు. దాని తర్వాత మనకి 7 గంటల నుండి 1 గంట వరకు కూడా మనకి స్వామివారి యొక్క దర్శనం అయితే మనకి దేవస్థానం వారు అయితే కల్పించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే భద్రాచలం వెళ్తున్నారో మీరు ముందుగానే ఆన్లైన్లో అకామిడేషన్ కానీ దర్శన టికెట్లు కానీ బుక్ చేసుకుని స్వామివారి యొక్క సేవలో తరించండి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.